నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫనగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక నాలుగైదు రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో అయితే పెట్టాను. ఆ వీడియో చూసి సార్ వాళ్ళు అయితే సార్ వాళ్ళు సార్ వాళ్ళ బాబు కూడా ఫారెన్లో అయితే ఉంటారు. సార్ వాళ్ళ ఇక్కడ ఇంటికి కోసం అవసరం అని చెప్పేసి అని అక్కడి నుంచి అయితే నాకు ఫోన్ చేసి అమౌంట్ పంపి ఈ బండి అయితే తీసుకున్నారండి. ఇప్పుడు ఈ బండి నేను నిజామాబాద్, సార్ వాళ్ళదైతే నిజామాబాద్ అండి, తెలంగాణ నిజామాబాదు. నిజామాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నానండి. సార్ వాళ్ళు ఫుల్ పేమెంట్ చేశారు. బండి కంటైనర్కి ఇచ్చి పంపిమంటే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. టాటా నెక్సాన్ వెహికల్ అండి, ఎక్స్జెడ్ ప్లస్ వేరియంట్ అండి. Two thousand nineteen manufacturing, two thousand twenty registration, రెండు వేల ఇరవై రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ బండి అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. నలభై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. సిల్వర్ కలర్ వెహికల్ అండి, డీజిల్ బండి, manual gears, first owner vehicle అండి. ఈ వెహికల్ నేను ఆరు లక్షల అరవై వేల రూపాయలు అయితే మన ఛానల్ అయితే నేనైతే అప్లోడ్ చేశాను. ఈ బండి నేను సార్ వాళ్ళకైతే ఫైనల్గా మాట్లాడి ఆరు లక్షల ముప్పై వేల రూపాయలకైతే ఢిల్లీలో ఇప్పించానండి. నా కమిషన్ అయితే సపరేట్ ఇచ్చారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే వాళ్ళే ఇచ్చుకుంటారు. అంటే కంటైనర్ దిగిన తర్వాత వాళ్ళకైతే ఇస్తారు. బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయండి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. ఆరు లక్షల ముప్పై వేల రూపాయలకి ఇప్పించాను. తెలంగాణ స్టేట్ నిజామాబాద్ వరకు అయితే ఇప్పించాను. సార్ వాళ్ళు అయితే ఫారిన్లో ఉంటారు. వాళ్ళు ఇంకా తర్వాత ఎప్పుడో వస్తారట. సో వాళ్ళు వచ్చినప్పుడు యూజ్ చేసుకోవడానికి అయితే వెహికల్ అయితే ఎప్పటి నుంచో దగ్గర దగ్గర నా కోసం ఒక మూడు నాలుగు నెలల నుంచి అయితే నన్ను అయితే ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు. ఆ మూడు నాలుగు నెలల క్రితం కూడా నాకైతే ఒక బండి కోసం ఫోన్ చేశారు. అప్పుడు అదే అదే రోజు ఆ బండి అయితే సోల్డ్ అయిపోయింది. ఆ రోజు నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు టాటా నెక్సాన్ వెహికల్ కోసం. ఈ రోజు అయితే వెహికల్ పెట్టంగానే సార్ వాళ్ళు అయితే చూసి వెంటనే నాకైతే ఓకే వెంకట్ ఈ వెహికల్ తీసుకుంటా అని చెప్పేసి అని అయితే ఈ వెహికల్ అయితే తీసుకున్నారండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే వెహికల్ చేసి చూపెడతాను, చూడండి. ఆల్రెడీ ఈ బండి ఫుల్ వీడియో మన ఛానల్లో ఉందండి, చూసుకోవచ్చు. సిల్వర్ కలర్ వెహికల్ అండి, ఫస్ట్ క్లాస్ ఉందండి. వెహికల్ గురించి ఒక చిన్న డౌట్ కూడా లేదు, చూసుకోవచ్చు. టూ థౌజండ్ ట్వంటీ ఒకటో నెల రిజిస్ట్రేషన్ అండి, two thousand nineteen manufacturing. Keys చూసుకున్నట్టయితే టూ కీస్ అయితే ఉన్నాయి. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఇది టాప్ మోడల్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. నలభై ఏడు వేల మూడు వందల ముప్పై ఐదు కిలోమీటర్లు అండి.
ఇది స్టెప్నీ టైర్ ఒక నైంటీ పర్సెంట్ అయితే ఉంది స్టెప్నీ టైర్. డేట్ చూసుకోవచ్చండి నైన్టీన్లో. ఇంకా మిగతా నాలుగు టైర్లు కూడా ఒక ఇప్పటి వరకు అయితే రీప్లేస్ చేయలేదండి. బండి టైర్లు దాంతోపాటు వచ్చినాయి ఉన్నాయి. ఎగ్జాక్ట్ ప్లస్ వేరియంట్ చూసుకోవచ్చండి, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చూసుకోవచ్చండి. సెకండ్ కీ అను డాక్యుమెంట్స్ ఇవన్నీ మాన్యువల్ బుక్స్. ఇది సెకండ్ కీ. ఇవి కూడా నేను కంటైనర్కి ఇచ్చే పంపిస్తున్నాను. ఒరిజినల్ ఆర్సీ, మిగతా కొన్ని కొన్ని ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అయితే నేను సార్ వాళ్ళకైతే కొరియర్ చేస్తాను. ఈ బండిలో పెట్టి అయితే పంపించేస్తాను. R C, insurance, pollution, xerox paper. Sandeep ఏక్ బార్ ఆజా ఆజా ఫటాఫట్ ఆజా. రైట్ సార్, వెహికల్ అయితే మీకు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూపెడదామని అయితే వెహికల్ అయితే చూపించానండి. Two thousand nineteen manufacturing, two thousand twenty registration, diesel బండి, manual gears, Tata Nexon X Z plus variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, బాగానే డిక్కీ డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. నలభై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. ఈ బండి అయితే నేను సార్ వాళ్ళకి ఆరు లక్షల ముప్పై వేల రూపాయలకి అయితే ఢిల్లీలో ఇప్పించానండి. నా కమిషన్ సపరేట్ ఇచ్చారు, ట్రాన్స్పోర్ట్ అయితే వాళ్ళే పెట్టుకుంటారు. ఇప్పుడైతే ఈ వెహికల్ అయితే హైదరాబాద్ వరకు అయితే పంపిస్తానండి. మధ్యలో నిజామాబాద్ వల్ల అయితే అక్కడైతే దింపిస్తాను, లేదంటే హైదరాబాద్ వరకు అయితే పంపిస్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి, silver colour vehicle. First time మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. చాలా వీడియో వన్. ఈ వెహికల్ కోసం అయితే నాకైతే చాలా మంది కాల్ చేశారండి. సో అప్పటికే సార్ వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యారు చూసి. ఓకే సార్, ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.